omsairam. శ్రీ maathrusai సాయి సమర్థుని నిత్యపారాయణం. లెండీబాగ్. ప్రతిరోజు ఉదయం బాబా భక్తులతో కలిసి వ్యాయామానికి వెళ్ళే పూదోటయే లెండీబాగ్. ఇక్కడ లెండి అనే పిల్ల కాలువ ఉండేది కాబట్టి ఈ ప్రాంతానికి లెండీబాగ్ అని పేరు వచ్చింది. ఇలా వెళ్ళే సమయంలో ఆహ్లాదకర వాతావరణంలో బాబా ప్రత్యేకించి తన ఉపదేశమును ఉదాహరణలతో సహా తెలియజేస్తూ భక్తుల సత్ప్రవర్తన అలవర్చుకునేలా చేసేవారు. ఇక్కడ ఉన్న బావి నుండి బాబా నీళ్లను చేది మొక్కలకు నీళ్లు పోసేవారు. ఈ లెండిబాగ్ నందు బాబా వేప చెట్టు, రావి చెట్లను నాటి వాటి మధ్య దీపను వెలిగించేవారు. కాబట్టి ఈ ప్రదేశంను నందాదీపము అందురు. ఇక్కడే బాబా నవగ్రహములను గుప్త రూపమున ప్రతిష్ఠించరని ప్రతీతి. కాబట్టి ఈ రెండు వృక్షములను ప్రదక్షిణలు కావించి కావించిన గ్రహపీడలు తొలగిపోవును. బాబా దీపమును వెలిగించిన ప్రాంతంలో నేడు అఖండ జ్యోతి వెలుగుతోంది. ఇక్కడ దీపములు వెలిగించిన శుభము చేకూరునని భక్తుల నమ్మకం. ఈ నందాదీపమునకు ఎదురుగా పంతొమ్మిది వందల డెబ్భై నాలుగవ సంవత్సరమందు దత్తాత్రేయ స్వామి విగ్రహ ప్రతిష్టాపన జరిపెను. ఇక్కడ ప్రదక్షిణలు చేసిన దత్తకృపకు పాత్రులు కాగలరు. బాబా జీవిత చరిత్ర పారాయణ ప్రాధాన్యతను గుర్తించి మేలు పొందే అనేక మంది భక్తులు షిరిడీలో ఈ పారణ పారాయణం చేసిన అధిక ఫలమును పొందుదురు. ఉద్దేశంతో భక్తుల సౌలభ్యం కోసము ఈ లెండివనమునందు ఒక్క పక్కగా పారాయణ మందిరమును సంస్థానం వారు నిర్మించిరి. ప్రశాంతమైన నిశ్శబ్ద వాతావరణంలో ప్రతినిత్యం అనేక మంది భక్తులు ఇక్కడ పారాయణం చేసి సత్ఫలితములను పొందుచున్నారు. బాబా గుర్రము శ్యామకర్ణ సమాధి, సాయి భక్తుడు అమిత్ అమిదాస్ మెహతా సమాధి, తాను సాయి వారసుండని ప్రకటించుకొని భంగపడి మరణించిన మక్తారాం సమాధులు కూడా ఈ లెండివన పరిసర ప్రాంతములందు ఉన్నాయి. అంతేకాక బాబా నోటి నుండి వచ్చిన ప్రతి మాటను ఖురానులా భావించి పదిలపరుచుకొనిన హాజీ అబ్దుల్ బాబా సమాధి లెండిబాగ్ వెలుపల కలదు. బాబా వద్ద నానావలి అనే భక్తుడు విచిత్రంగా ప్రవర్తించేవాడు. ఒకసారి అతను బాబా కూర్చునే గద్దెపై నుండి బాబాను లేవమని చెప్పి ఆ గద్దెపై తాను కూర్చుండి కొంతసేపటి తరువాత లేచి వెళ్ళిపోయాడు. అనగా తాను కూర్చున్న గద్దెపై ఇతరులు కూర్చునరాదను దురభిమానము సర్వంతర్యామి సాయిలో కలిగినదా అని పరీక్షించుటకే అతను ఈ విధంగా చేసి ఉండవచ్చు. అతను బాబాకు ఎంతటి గొప్ప భక్తుడంటే బాబా సమాధి చెందిన పదమూడవ రోజు బాబా లేని ఈ ప్రపంచంతో పనిలేదన్న విరక్తితో తుదిశ్వాస విడిచాడు. అతని సమాధి కూడా ఈ లెండివన ప్రాంతంలోనే ఉన్నది. అంతేకాక తాత్యాకోతే పాటిల్ సమాధి కూడా ఇక్కడే ఉన్నది. ఆనాడు ఎందరో భక్తులకు మధురానుభూతులను అందించిన ఈ లెండివనము నేడు సంస్థానం వారి కృషిచే అందమైన పూదోటగా విరాజిల్లుతుంది.
చావడి. ద్వారకామాయి పక్కగా దక్షిణాభిముఖంగా ఉండేదే చావడి. చావడి అనగా గ్రామాలలో అందరూ ఒకచోట సమావేశమయ్యే స్థలమని అర్థం. అన్నా చించనీకరు ఈ చావడికి మరమ్మతులు చేసి బాబా రోజు విడిచి రోజు పడుకొనుటకు వీలుగా చేసెను. చావడి యందు రెండు భాగములు కలవు. బాబా చావడిలో ప్రవేశించగానే ఎదురుగా కూర్చొనగా భక్తులు బాబాకు హారతులు ఇచ్చేవారు. ఈ స్థానంలో పంతొమ్మిది వందల యాభై మూడో సంవత్సరంలో ఒక పెద్ద బాబా పటము నుంచిరి. ఇక రెండవ భాగము బాబా నిద్రించు స్థలము. కాబట్టి నేటికి కూడా స్త్రీలకు ఈ భాగంలో ప్రవేశం లేదు. పంతొమ్మిది వందల పది డిసెంబరు పదవ తారీఖు నుండి చావడిలో రాత్రి హారతి ప్రారంభమయ్యి ఆ తరువాత నుండి చావడి ఉత్సవం శోభయా శోభాయమానంగా జరిగేది. షిరిడీలో నేటికి కూడా ప్రతి గురువారము ఈ చావడి ఉత్సవం అత్యంత వైభవంగా జరుగుతోంది. సమాధి మందిరం. ద్వారకామాయికి గురుస్థానమునకు మధ్యనున్న స్థలమును బాబా శుభ్రపరిచి రహతా నుండి బంతి, గన్నేరు, చామంతి పూల మొక్కలను తెచ్చి నాటి వా నాటి వాటికి ప్రతినిత్యము వామన వామన తాత్యా తెచ్చి ఇచ్చే పచ్చి కుండలతో నీటిని పోసి పెంచేవారు. బాబా కృషితో అక్కడ అందమైన పూదోట తయారైంది. ఆ తరువాత నాగపూరు నివాసి అయిన గోపాలరావు బూటి బాబాపై ప్రేమతో షిరిడీలోనే స్థిరపడాలని నిశ్చయించుకున్నాడు. అతను తనకు ఇతర భక్తులకు ఉపయోగపడేటట్లు ఒక వాడాను నిర్మించతలచి బాబా పూలతోటను పెంచిన స్థలంలోనే తాననుకున్న రాతి మేడను కట్టుటకు సిద్ధపడ్డాడు. ఇది జరిగిన తరువాత ఒకసారి బూటి శ్యామాలిద్దరూ దీక్షిత్వాడాలో నిద్రిస్తుండగా మందిరంతో కూడిన వాడాను నిర్మించుము అన్న బాబా సందేహము కలలో కనిపించింది. ఆ కలలోనే బాబా ప్రేమకు మైమర్చిన శ్యామ వెక్కి వెక్కి ఏడుస్తూ నిద్రలేవగా బూటి కారణమడుగగా శ్యామ తన కలను వివరించగా ఇద్దరికీ ఒకే కల రావడంతో ఇద్దరూ ఆశ్చర్యపోయి వెంటనే ఒక ప్లాను వేసి బాబా ముందరుంచగా బాబా వెంటనే దీనిని ఆమోదించి ఆశీర్వదించెను. శ్యామ పర్యవేక్షణలో నిర్మాణం చురుకుగా సాగుచుండెను. బాబా కూడా లెండిబాగ్కు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కొన్ని మార్పులను సూచిస్తూ సలహాలనిస్తుండేవారు. ఇలా నిర్మాణం సాగుతుండగా బాపు సాహెబ్ బూటికి చుట్టూ గదులుండి మధ్యన హాల్లో మురళీధరుని విగ్రహం ప్రతిష్ఠించినా బాగుండునని ఆలోచన వచ్చి బాబా నడుగగా బాబా అందుకు సమ్మతించిరి. బాబా ఈ రాతి మేడను చూస్తూ వాడా పూర్తయిన పిదప మనమే దీనిని ఉపయోగించుకొనవలెను, మనమందరము ఇక్కడ కలిసిమెలిసి ఆనందంగా ఉండవచ్చును అని చెప్పిరి. అయితే ఈ వాడా నిర్మాణం పూర్తయ్యేసరికి బాబా బాబా సమాధి చెందడము, మురళీధరుని కోసం ఏర్పరిచిన స్థలంలో బాబాను సమాధి చేయడంతో ఈ రాతిమేడ సమాధి మందిరం అయ్యను. పంతొమ్మిది వందల యాభై నాలుగవ సంవత్సరం ముందు బొంబాయి వాసి బాలాజీ వసంతరావు తాలీము జీవకళ ఉట్టిపడేలా మలచిన సాయి సద్గురుని నిలువెత్తు విగ్రహము ప్రతిష్ఠించబడింది. మాతృసాయిని శరీరంతో చూడని వాళ్ళందరికీ ఆ కొరత తీరి బాబాను ప్రత్యక్షంగా దర్శించుకున్నంత సంతృప్తి కలుగుతుంది. సాయి సమర్థులు సమాధి చెందిన మరుక్షణం నుండి బాబా తాను ఆ భక్తులకు అభయమిచ్చిన విధంగానే అన్ని వైపుల నుండి వారిని కాపాడుతూ పరిరక్షిస్తున్నారు. ఈ భౌతిక దేహానంతరము నేనే అప్రమత్తుడనే. నా భక్తుల రక్షణము నా సమాధి నుండియే వెలువడును. నా సమాధి నుండియే నా మానుష శరీరము మాట్లాడును. నా సమాధి నుండియే నేను సర్వకార్యములు నిర్వహింతును. నా వద్దకు వచ్చిన ప్రజలు చీమలు బారులు తీరినట్లు వస్తారు. నా వాళ్లను నేను పిచ్చుక కాలికి దారం వేసి లాగినట్లు నా వద్దకు తీసుకువస్తాను అన్న వాగ్దానాలను నిలబెట్టుకుంటూ అనంతకోటి బ్రహ్మాండ నాయకుడు, రాజాదిరాజు, యోగిరాజు, పరబ్రహ్మ సచ్చిదానంద సమద్రువైన సాయినాథుడు ఆర్తత్రాణ పారాయణుడు, అనాథ రక్షకుడు, ఆపద్బాంధవుడు, ఆది మధ్యాంతరహితుడిగా వెలుగొందుతున్నాడు. షిరిడీ నేల బాబా పాదస్పర్శతో పునీతమైంది. షిరిడీలోని గడ్డి, రాళ్ళు కూడా ఎంతో పుణ్యం చేసుకున్నాయి. ఎందుకంటే బాబా పవిత్ర పాదాలను ముద్దు పెట్టుకొని వారి పాదధూళిని తలపై వేసుకున్నాయి. జీవం లేని ఇవే ఇంతటి పుణ్యం సంపాదిస్తే ఇక ఇతర జీవుల గురించి చెప్పనవసరం లేదు. షిరిడీలోని కుక్కలు, పిల్లులు మొదలుగా అన్ని జంతువులకు మసీదులోని బాబా భిక్ష పాత్రలోనే భోజనం సిద్ధం. ఇక వాటికే చింత లేకుండా హాయిగా ఉండేవి. శ్యామకర్ణ అనే గుర్రాన్ని బాబా పెంచి నిత్యం దాని బాగోగులు చూస్తుండేవారు. చావడి ఉత్సవమే కాక ప్రతి ఉత్సవంలోనూ శ్యామకర్ణదే మొదటి స్థానం. ఇలా రకరకాల జంతువులు బాబా దగ్గర రకరకాల ప్రేమను పొంది ధన్యత నొందాయి. ఇక షిరిడీ ప్రజల పుణ్యాన్ని వర్ణించలేం. ప్రతినిత్యం బాబా ఆరు దశాబ్దాల
కాలం వారితో కలిసిమెలిసి తిరిగి ఆటలు ఆడి పాటలు పాడి వారితో సన్నిహిత సంబంధాన్ని పెంచుకున్నారు. షిరిడీలోని ప్రతి ఒక్కరూ వారి వారి పనులను చేసుకుంటూ ఉంటే, పొలాలలో పనిచేస్తున్నప్పుడు, ఇంటి పనులు చేసుకుంటున్నప్పుడు కూడా తాము సహజమైన రీతితో వారు చేసినట్లు బాబా మీద పాటలల్లే పాడుకుంటూ పనిచేసేవారు. అందులో పౌరుషం కానీ పాండిత్యం కానీ ఉండేది కాదు. కానీ ఒక్కటే, బాబా మీద పరిపూర్ణమైన ప్రేమ. ప్రతి చిన్న సమస్యకు బాబాను ఆశ్రయించే సహజమైన స్థితి. అందరూ కూడా ప్రేమతో బాబాను పాదాల పైన వేసే రకమైన సాయి. బాబాను బాగా అర్థం చేసుకుంటే ఎంతో పుణ్యం లభిస్తుంది. అటువంటిది ప్రతినిత్యం అక్షయక్షంలో బాబా దర్శనం
దొరకటమంటే వారిది ఎన్ని జన్మల పుణ్యమో మరి. పుస్తకాలలో మనం నేర్చుకున్న జ్ఞానాన్ని షిరిడీలో బాబా రూపంలో భక్తులు ప్రత్యక్షంగా అనుభవించారు. నక్షత్రములన్నీ కూడా కలిపి ఇవ్వలేని వెలుగును సూర్యుడొక్కడే ఇచ్చినట్లు సద్గురు సాయి ప్రేమను పొందిన వారు నిజంగా అదృష్టవంతులు. షిరిడీ ప్రజలే కాక దూర ప్రాంతం నుంచి వచ్చిన కూడా భక్తులు వచ్చి బాబాను దర్శించుకునేవారు.
ప్రజలు అసహించేవారు. అందుకే బాబాకు స్వయంగా స్వయంగా ఆశీర్వాదంతో బాబా దర్శనానికి
చిన్న గ్రామమైన షిరిడీలో ఉన్న ఇళ్లకన్నా భక్తుల సంఖ్య ఎక్కువ కావడంతో సాయి కొంతమంది భక్తులను ఇతర ప్రాంతం నుంచి వచ్చే భక్తుల వసతి ఏర్పాట్లు చూసేందుకు వాడాలు నిర్మించాలన్న సంకల్పాన్ని కలిగించడంతో వారి వసతి సమస్య తీరిపోయింది. అటువంటి వాడాలను వాడాల గురించి రేపటి అధ్యాయంలో తెలుసుకుందాం. త్వమేవ సర్వం మమ దేవ దేవ. omsairam.